ఆరోగ్య సురక్షిత మీద క్యాంపు పెట్టారు మేడం.
ఓకే.
పెట్టిన సంగతి నాకు తెలియదు. తెలియకపోయినప్పుడు నాకు ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు. అయితే నాకు పెస్ట్లో కొంచెం చిన్న గడ్డ తగిలినట్టుగా నాకు అనుమానం వచ్చి నేను నా అంతటికి నేనే బాధపడుకుంటున్నాను. బాధపడే టైంలో వాలంటరీ వచ్చి నాకు పెన్షన్ ఇవ్వటానికి వచ్చింది. ఆంటీ లెగవలేదు ఏంటంటే, నేను లెగవలేకపోతున్నానమ్మా, నాకు నొప్పి వస్తుంది, గడ్డ ఫస్ట్లో రాలేదు, మరి నాకు అనారోగ్యంగా ఉండట్టు భయం అనిపిస్తుంది అని అంటే, లేదు ఆరోగ్య సురక్షితం మీద క్యాంపు పెడుతున్నారా ఆంటీ, మీరు కంపల్సరీగా చూపించుకోవాలని అంది. సరే నాకు పెట్టిన కాడ చూపించమ్మా అన్న. తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి మరుక్షణం నాకు బాయ్ భయం వస్తుంది. భయం వస్తుంటే ఏం వద్దమ్మా, మేము చూసి నీకు ఏదో చెప్తామన్నారు. చెప్పిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళు నాకు చెప్పలేకపోతున్నారు. ఏమైంది అని చెప్పి నేను టెన్షన్ పడుతుంటే పక్కకు పిలిచి వేరే వాళ్ళకి చెప్పారు, ఆమెని అర్జెంటుగా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి, కొంచెం బెస్ట్లో కొంచెం గడ్డ కనపడుతుంది అన్నారు. ఇక నేను ఇంటికి వెళ్ళి ఏడ్చుకుని నా కోడలికి ఆపరేషన్ చేయించి ఉండాను. నేనేం చేయాలి భగవంతుడా, నా పరిస్థితి బాగాలేదు, నేను చెప్పుకోలేక నా కోడల్ని దగ్గర పెట్టుకుని నా కోడళ్ళు నేను ముగ్గురం కూర్చుని ఏడ్చుకున్నాము. అది అంటే భయం, ఏంటి ఈ స్థితి వచ్చింది, నేను ఎవరు చెప్తాను అని నా కోడళ్ళు నేను ఏడ్చుకుని తెల్లారి హాస్పిటల్కి వెళ్తే తెలిసిన డాక్టర్ గారు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు తాడేపిల్లోళ్ళు, నీకేం బాధ లేదమ్మా, తా ఆరోగ్యశ్రీ మీద అన్ని టెస్టులు ఫ్రీ అవుతాయి, నువ్వు ధైర్యంగా ఉండు అని నన్ను కూర్చోబెట్టి ఆ రోజుకి ఆ రోజు అన్ని టెస్టులు చేశారు. చేసిన తర్వాత ఇంకా ఆంటీ నీకు భయం ఏమీ లేదు, అంత పెద్దదేం కాదు, చిన్నదే, ఫస్ట్ స్టేజీలో ఉంది, మేము ఆపరేషన్ చేస్తామని నాకు ధైర్యం ఇచ్చారు. ఇచ్చినా కూడా నాకు ధైర్యం లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ చదువుకుంటున్నా, ఇవన్నీ నేను చూడగలుగుతానా, ఇవన్నీ నాకు ఎందుకు అని తీసి చిమ్మేసేస్తున్నాను, అన్నీ గొడవ గొడవ చేసేస్తున్నా. ఇంక నేను బతకను, నాకు ధైర్యం చెబుతున్నారు కానీ లేదు, ఇక నేను బతకను, పది రోజులు ఉంటాను, ఇరవై రోజులు ఉంటాను, నా ఆందోళన నాకు. అయినా కానీ ధైర్యం చెప్పి తీసుకెళ్ళారు, ఆపరేషన్ చేయించారు. నాకు ఒక్క రూపాయి ఖర్చు కాలేదమ్మా. మంచి భోజనము, టిఫిను, పాలు అన్నీ చెప్పుకోలేదు, అన్నీ ఫ్రీగా ఇచ్చారు. ఆపరేషన్ అయ్యి నన్ను సంతోషంగా ఛార్జీకి డబ్బులు ఇచ్చి ఇంటికి పంపిస్తుంటే ఇంటికి వెళ్ళి నేను ఏం తినాలి, నా కోడళ్ళు నా దగ్గరే ఉండారు ఈ దేని స్థితిలో అని నేను బాధపడుకుంటుంటే అకౌంట్లో డబ్బులు పడ్డాయని నాకు కబురు తెలిసింది. అమ్మని ఇంటికి వెళ్ళిన తెల్లారి ఛార్జీ డబ్బులు ఇచ్చి పంపించారు. ఇంటికి వెళ్ళి నాకు ఆ బ్యాంక్ ఇవ్వలో తెలిసిన వాళ్ళు ఉండి, ఆంటీ నీకు అకౌంట్లో డబ్బులు పడ్డాయి అన్నారు. ఇదేంటి నాయన అంటే, ఆశ్రయ డబ్బులు, నీకు ఎన్నాళ్ళు పేషెంట్గా ఉంటావో, నువ్వు పనిలేని స్థితిలో ఉంటే నీ కుటుంబానికి రక్షణగా డబ్బులు పడ్డాయి అన్నారు. తండ్రిని ఉండవా నాయన, వాళ్ళ నాన్న పెట్టిన భిక్ష కొడుకు కూడా పెడుతున్నాడు, ఇంకా ఎంతమంది ఇంట్లో పెద్దోళ్ళు బతికుండాలి, అందరికీ కూడా నువ్వు సహాయం చేస్తున్నావని నేను ఆ రోజు నుంచి నేను ప్రార్థించుకుని నేను ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, అందరూ కూడా ధైర్యంగా ఉండండి, చూపించుకోండి అని. నాకు చాలా సంతోషంగా ఉంది. ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశారని చెప్పి నాకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇచ్చారు సార్ గారు పిలిపించి. నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ జగన్ బాబు రావాలి, ఇంకా ఎవరు వచ్చినా వల్ల కాదు, ఆయన సంతోషంగా పైకి రావాలి. ఆయన గురించి ప్రార్థనలు పూజలు అందరూ చేయాలి.
ఇప్పుడు బాగుందమ్మా ఆరోగ్యం? ఇప్పుడు బాగుందా? ఆ, మందులన్నీ కరెక్ట్గా వేసుకుంటున్నారా
ఇవాళ కూడా ట్రీట్మెంట్ ఉంది ఈరోజు కూడాను, నిన్న ఇవాళ అవునమ్మా.
అమ్మా? ట్రీట్మెంట్ ఉండి ఇక్కడికి వచ్చారా?
పోయినసారి మన మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అప్పుడు ట్రీట్మెంట్ ఆ రోజే నేను బాధ వేసుకుని వచ్చా, పెట్టింది మనమైతే నాకు ఎందుకు జరగదు అన్న ధీమాతో వచ్చాను.
Thank you అమ్మా. అమ్మా.
డాక్టర్లు డాక్టర్లు సిస్టర్లు అసలు మంచిగా నా పేరు గుర్తు పెట్టుకుని నన్ను బాగా చూసుకుంటారు. అసలు నిజంగా దేవుళ్ళు వాళ్ళు డాక్టర్లు కూడానమ్మా, వాళ్ళకి నిజంగా ఆఫీసి దేవుడు నిండుగా ఇవ్వాలి.
అరుణ గారు, మీకు ఇప్పుడు ధైర్యం వచ్చిందా కొంచెం?
ధైర్యం మామూలుగా కాదు మేడం గారు, నన్ను అడవిలోకి తీసుకెళ్ళినా వెళ్తా నేను.
అవునా?
అసలు జగన్ గారు అంటే
ఇప్పుడు మీరు ఇంకా మిగతా వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వాలి.
నాతో పాటు మా ఇంటి దగ్గర ఆమె కూడా, నేను అడ్మిట్ అయిన రోజు ఒక ఆమె అడ్మిట్ అయ్యింది, అదే రోజు ఆపరేషన్ ఆమెకు కూడా ఒక నాలుగు రోజులు అటు ఇటుగా.
ఆ, ఓకే
ఆమె ధైర్యం లేక చూయించుకోలేదు, నాతో పాటు చూయించుకుంది, ఆమె కూడా బాగుంది. ఇంకా చాలామంది చెబుతున్నాను నేను, తీసుకెళ్తున్నాను కూడా అక్కడికి,
యా,
ఓకే, మీకు పవర్ఫుల్ ధైర్యం వచ్చింది, ఇక్కడ అక్కడ డాక్టర్లు బాగా చూస్తున్నారని.
అందరూ బాగా చూస్తున్నారు అక్కడ. వచ్చింది మేడం, మీరు మీ మీరుండ మీరున్నందువల్ల మాకు ఎప్పుడూ ధైర్యమే. ప్రతి ఇంట పెద్దోళ్ళు ముసలోళ్ళు అనేవాళ్ళు ఇటువరకు లేరు, ఇప్పుడు ఉంటున్నారు ఆరోగ్యంతో.
అమ్మా అమ్మా.
అసలు హాస్పిటల్లో చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా ఉంటున్నారు, ధైర్యంగా చూయించుకుంటున్నారు. ఒక్కదాన్నే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను నేను వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నెక్స్ట్ నెల నుంచి కీమోలకి పెట్టుకుని ఒక్కళ్ళు నడవలేరు, బలహీనం అవుతారు. కరెంటు పెట్టినా కీమోలు పెట్టినా నేను ఒక్కదాన్నే వెళ్ళా, నా పిల్లల్ని కూడా రానియలేదు.
బా బా బా.
అందరూ అంటారు అసలు నువ్వు నీ ధైర్యాన్ని చెప్పుకోవచ్చు అంటారు.